ఒకప్పుడు తెలుగు ప్రేక్షకులను తన అందం, అభినయంతో ఆకట్టుకున్న నటి అనిత హస్సనందిని రెండు వేల పదిలో తేజ దర్శకత్వంలో వచ్చిన నువ్వు నేను చిత్రంతో అరంగేట్రం చేస్తుంది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి ఉదయ్ కిరణ్ తో కలిసి ఆమె కెమిస్ట్రీ యువతను ఎంతగానో ఆకట్టుకుంది. వసుంధర పాత్రలో ఆమె నటనకు మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత మళ్లీ ఉదయ్ కిరణ్ తో కలిసి శ్రీరామ్ సినిమాలో కూడా నటించింది. వసుంధర పాత్రలో ఆమె నటనకు మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత మళ్లీ ఉదయ్ కిరణ్ తో కలిసి శ్రీరామ్ సినిమాలో కూడా నటించింది. అలానే తొట్టి గ్యాంగ్, నిన్నే ఇష్టపడ్డాను, ఆడంతే అదో టైపు, నేను పెళ్లికి రెడీ సినిమాలు ప్రేక్షకుల్లో ఆమెకు మంచి గుర్తింపు తీసుకొచ్చాయి. చివరిగా తెలుగులో రెండు వేల పదహారులో మనలో ఒక్కడు అనే సినిమాలో ముఖ్య పాత్ర పోషించింది. సినిమాలకు ధీటుగా అనిత హస్సనందిని టెలివిజన్ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంది. ఆమె నటించిన పలు హిందీ సీరియల్స్ దేశవ్యాప్తంగా అశేష అభిమానులను సంపాదించి పెట్టాయి. కభీ సౌతన్ కభీ సహేలి, కావ్యాంజలి, క్యోంకి సాస్ భీ కభీ బహుతి, కహానీ హమారే మహాభారత్ కి, యే హై మొహబ్బతే సీరియల్స్ లో నటించి మెప్పించింది. నాగిన్ సిరీస్ లోని విశాఖ పాత్రలో ఆమె నటన, గ్లామర్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఈ పాత్ర ఆమెకు మరింత స్టార్డమ్ ను తీసుకొచ్చింది. అంతేకాకుండా fear factor, Khatron Ke Khiladi, Nach Baliye, comedy nights Bachao వంటి రియాలిటీ షోలలోనూ అనిత పాల్గొని తన ప్రతిభను చాటుకుంది. కేవలం తెలుగులోనే కాకుండా హిందీ, తమిళం, కన్నడ భాషల్లోనూ తనదైన ముద్ర వేసుకుంది. టీవీ రంగంలోనూ అనేక విజయవంతమైన సీరియల్స్ లో నటించి దేశవ్యాప్తంగా అశేష ప్రేక్షకాదరణ పొందింది. నాగిన్ వంటి సీరియల్స్ లో ఆమెకు విపరీతమైన పాపులారిటీ లభించింది. ఇక ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టనుందని తెలుస్తుంది. కాగా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో అనిత తన లవ్ స్టోరీ బ్రేకప్ గురించి షాకింగ్ కామెంట్స్ చేసి హాట్ టాపిక్ గా మారింది. అదే సమస్య. గతంలో అనిత బాలీవుడ్ నటుడు ఎజాజ్ ఖాన్ ప్రేమించింది. వీరి ప్రేమ వ్యవహారం చాలా కాలం నడిచింది. కానీ ఆ తర్వాత ఇద్దరు విడిపోయారు. ఈ బ్రేకప్ గురించి అనిత మాట్లాడుతూ, నా జీవితంలో ఉన్న కొన్ని శాశ్వత సంబంధాలలో ఒకటి ఎజాజ్ తో. నేను నా తల్లికి వ్యతిరేకంగా వెళ్లి అతనిని ప్రేమించాను. అతను వేరే మతానికి చెందినవాడు కాబట్టి మా సంబంధాన్ని మా అమ్మ వ్యతిరేకించింది. అతను ముస్లిం, నేను హిందువును. అతను నన్ను ఎప్పుడూ నేరుగా తిరస్కరించలేదు, కానీ ఎప్పుడూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉండేవాడు. కానీ ఆ రిలేషన్ ఎక్కువ కాలం నిలబడలేదని చెప్పుకొచ్చింది. ఎవరైనా మిమ్మల్ని మార్చాలని ప్రయత్నిస్తే అది ప్రేమ కాదు. ఇది నాకు అప్పుడు అర్థం కాలేదు, ఎందుకంటే నేను అతనితో పిచ్చి ప్రేమలో ఉన్నాను. వాటన్నింటినీ అధిగమించడానికి నాకు ఏడాది పట్టింది. వారి ఫోన్ను ఎప్పటికప్పుడు చెక్ చేయండి, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన సమస్య. వ్యక్తి తన ఫోన్ దాచిపెడితే ఖచ్చితంగా ఏదో తప్పు జరిగిందని అర్థం. ఒక వ్యక్తి మిమ్మల్ని మీ కుటుంబం, స్నేహితుల నుంచి దూరం చేయకూడదు అని అనిత తన అనుభవాలను పంచుకుంది. అనిత తన వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న ఒడిదుడుకుల తర్వాత రెండు వేల పదమూడు అక్టోబర్ పద్నాలుగున గోవాలో కార్పొరేట్ ప్రొఫెషనల్ రోహిత్ రెడ్డిని వివాహం చేసుకుంది. ప్రస్తుతం ఆమె భర్త, కుమారుడితో సంతోషంగా జీవితాన్ని గడుపుతోంది.